తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమో నా మనసు సంతోష పెట్టడం కోసం దాన ధర్మప్రభు ధర్మ ప్రభు చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోష రెండిట్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంక నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం మట్టి అడ్డం కాదు ఆయన కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి పడించుకొని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మాత్రం మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ బాగా పిలిచారు అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి గౌరి చేసిన పని మీ నాన్నగారంత ప్రయోగం పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువు లావి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏదీ తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాను అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారి ఇంట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు పాకు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి పాపతో డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు అడుగుతేవాలన్న బాధ్యత ఏమైనా ఉందా నీకు నీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు వచ్చింటే వెళ్ళి క్లీనింగ్ వెళ్ళు నన్ను ఆశీర్వదించండి అయ్యో అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించే ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా మామగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంగలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి లేమ్మాండి గౌరీ వంటలు థ్యాంక్స్ అండి లే ఇలాంటి భోజనం తిని చాలా కాలమైందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరే వేసాను బాగా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదినా

తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవేగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను నిన్ను నువ్వు మీ ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు నేను ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారు ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మ చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదరవేన నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావగారు నాది నేను ఎక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు గారు తమ్ము కొట్టి మూడు గంటలైంది అలిగి పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు వీడియమా స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడి కట్టి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడి తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందో లేదో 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 అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి పని పొద్దున బాబు వెతుకున్నావు ఏం లేదురా నువ్వు దీనికోసమై పర్వాలేదు తీసుకో తీసుకోం అదరా బావగారు స్నానానికి కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నేను చన్నీ దానికి గొప్ప వదిన గొప్ప మరిది ఏం కారుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంట అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు బాగుందండి కాఫీ తీసుకోండి కానీ నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు బట్టలేసుకునే బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుటి నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లారా ఏంటి లారా ఓ లే పాప అని కూడా పోయి ఉన్నావా అలాగే అన్నాయ ఏంటి ఏంటి రా ఈ మచ్చ కనపడటం అనేసు ఇది రాను అక్కడి నుంచో అని పిలిచింది అసలు ఏమైనా అర్చంటున్న వెళ్తుంటే నీకు అంతర్చిడ పని ఏంటరా మీ లాగా నాకు ఏం పనిపాట్లు ఏదైనా ఇలా చెట్టు కింద కూర్చుని సొల్లు కప్పుడు లేకపోవడానికి టూరింగ్ టాక్స్ లో టైటానిక్ ఇంగ్లీష్ మీకు వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినలేదురా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి కచ్చెత్తాలి అనయా వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టించుటరే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమర్తులు ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి అని తీసారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్న అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు అంతేనా భోజనం రెడీ రండి ఆ వస్తున్నాడు వదురా చదమ్మా వదిరా మీ పిల్ల అందరికీ పన్నీరు తెల్లింది నేనే వదిరా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పిస్పెస్ కావే వదిరా మా వదిన బంగారం వదిరా ఇంకో ముఖమైన అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నన్ను వదిలేని పిలవాలిగా అప్పుడేగా తన మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త అమ్మా కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడుగోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా తిను ఇక బియ్యం గుండెద్దరు తాంబూలాలు మార్చుకోండి దేనికి నలభై ఐదు వేలు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే లేవనరా రండి సుదరిగారు తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలండి పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం మీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది ఇక మీరు దయచేయండి అరే ఇది నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డానే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లబ్బ ఇలా రామ్మ ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా నువ్వు చేస్తున్న పని పంతులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి ఓం ఓం తాంబులు నాకు అందించు చెప్పి లోపలికి రండి నువ్వు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఒకటి ఉందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మరిది గారు అదేంట్రా ఆడపిల్లల అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చా ఏమ్మా నీ పేరు తనా మీ అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పు రే మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదివా గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నవరా నేను ఎలా తీర్చుకోరు స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్కాయి పక్కన పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తామర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమీ మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరదాయి ఇవాళ డబ్బు అన్న కట్టు చొక్కా అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించే ఏంద్రే ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుడు ఆగండి వద్దునండి మరి ఇప్పు నేనే ఇప్పుతా <laughs> Let's go! చెల్లు దీంతో నీకు నాకు చెల్లు రెండు జాగ్రత్త ఏంది రెండు సొక్కలు వేసుకుని తెలుగు గురుగారు మీది మరి అదే బాకీ కలెక్షన్ అంటే చూసి నేర్చుకోండి ఏంటి రెండు వందల రూపాయలకు ముప్పై ఐదు రూపాయలు చొక్కా తీసుకోవడమా ముప్పై ఐదు రూపాయలు మరి మూడు వందల యాభై రూపాయలా వెళ్ళి పట్టుకోండి పో ఏంటి పట్టుకునేది ఆడు బస్ ఎక్కడము బస్ వెళ్ళిపోవడం అన్ని అయిపోయినాయి నాకు జీతం పెంచవు గానీ డబ్బులన్నీ పెట్టుకో నువ్వు అధిక ప్రసంగం చేయమాక ఈ షర్టు నాకు నచ్చింది నచ్చితే అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరామ్మా అక్క పెద్ద గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి కొడుకు నమస్కారం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడి సేకరణ డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరు దయ అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనో తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకున్నా పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరి మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపి ఏంటి రా మాటలు అమ్మా నువ్వు లోపలికేళ్ళు లే గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగేసిన తాట్యాంకలాగా బోత్సు నువ్వును ఒరే సొంటి ఆడి కింద ఒత్తిట్టు ఆ అలాగే